నాకు చాలా బాధాకరంగా ఉంది. అయితే దానికంటే ముందుగా ఒక వీడియో మీకు చూపిస్తాను. ఈ వీడియోలో ఏం జరుగుతుంది, అసలు ఈ అమ్మాయిని ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళు హింసించారు అన్న విషయం కూడా తెలియడం లేదు. రీసెంట్గా జరిగింది. అయితే కలకత్తా మహానగరంలో ఇటువంటి ఒక డాక్టర్ని, ఒక జూనియర్ డాక్టర్ని వేధించి, వెంటాడి, మానసికంగా హింసించి ఆ అమ్మాయిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి చంపడం జరిగింది. ఇది దేశమంతా కూడా ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నటువంటి మహిళలు, అలాగే ఎన్జిఓ సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా స్పందించి ఒక రెగ్యులేషన్ అనేది తీసుకుని వస్తే ఆడపిల్లల్ని హింసించినటువంటి ఏ మగాడైనా సరే వాడికి తక్షణం శిక్ష పడేలాగా ఒక చట్టాన్ని తీసుకుని వస్తే ఖచ్చితంగా మన ఇండియాలో, మన భారతదేశంలో ఇటువంటి అనర్థాలు జరగవు. ఎక్కడో చూస్తూ ఉంటాం, ఎక్కడో చెప్తా ఉంటారు. అయితే ఎక్కడో పాకిస్తాన్లో జరిగిందంట, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో జరిగిందంట, అమ్మాయిని రేప్ చేస్తే వాడిని అప్పటికక్కడే నరికి చంపేశారు. ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి. అంటే బయట రాష్ట్రాల వాళ్ళు కాకపోయినా మన బయట దేశంలో జరుగుతోంది, బయట రాష్ట్రాలు కాదు. బయట రాష్ట్రాలు జరిగితే అది ఒక విషయం. బయట దేశంని చూసి, మన పొరుగు దేశాలను చూసి మన భారతదేశం ఏం నేర్చుకుంటుంది? ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక రేప్ కేసు మీద కేసు కడితే వాళ్ళకి రీసెంట్గా లైఫ్ శిక్ష వేశారు. దాదాపు ఇప్పుడు అది జరిగి ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది. వాళ్ళకి ఇప్పుడు లైఫ్ వేస్తే ఏం ప్రయోజనం ఉంది? ఇంకా ఆల్రెడీ జీవితకాలం అంతా వాళ్ళు తిరిగేశారు, అయిపోయింది, అనుభవించేశారు, బయటే ఉన్నారు, ఏదో కోర్టుకు పోతున్నారు, వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇంకా బతికి ఉంటే ప్రయోజనం ఏంది? ఎప్పుడైతే ఎప్పుడైతే మన చట్టాలు మారతాయో, మన చట్టాలు మారాలి, మారతాయో కాదు మారాలి. ఏ శిక్షకు ఎటువంటి శిక్ష, ఎవరిని ఇబ్బంది పెడితే ఎప్పటికప్పుడు వారికి శిక్ష అనుభవించాలి. ఈ చట్టాన్ని గనక తీసుకుని వస్తే మన భారతదేశంలో ఆడపిల్లల పైన వాళ్ళ వైపు చూడాలన్నా కూడా భయపడే రోజులు దగ్గరలో ఉన్నాయి.
దీన్ని మన భారతదేశంలోని చట్టాలు సవరణ చేసి ఎప్పటికప్పుడు ఈరోజు జరిగింది రేపు వాడికి శిక్ష పడిపోవాలి. వాడు ఎక్కడే దాక్కున్నా సరే వాడికి శిక్ష, వాడిని వాడు ఎక్కడ దాక్కున్నా ఖచ్చితంగా బయటకు తీసుకొని వచ్చి వాడిని చంపేయాలి. ఇది ఒక్కటే. ఇలాగ చేస్తే మన భారతదేశంలోని ఆడపడుచులకి మనం రక్షణగా నిలబడి ఉంటాము. అప్పుడే మన ఆడబిడ్డల్ని మనం కాపాడుకోగలుగుతాము. ఈ చట్టాల్ని కొంచెం మార్చి మన ప్రథమ పౌరులు ఉన్నారు, మంచి మేధావులు ఉన్నారు. ఎందుకంటే ఆ మేధావులు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. మహా అయితే ఒక సమావేశం పెట్టి ఓ పది మందికి అవేర్నెస్ చేయగలం, లేదు ఒక వంద మందిని మార్చగలం. కానీ భారతదేశంలో మొత్తం అంతా కూడా మారాలంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అలాగే జడ్జిలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కసారి మన భారతదేశంలోని చట్టాన్ని ఒక్కసారి సవరణ చేస్తే ఈరోజు తప్పు చేసిన వాడికి రేపు శిక్ష పడిపోతుంది అన్న ఒక చట్టాన్ని తీసుకురాగలిగితే మన భారతదేశంలోని ఆడపడుచులు అందరూ కూడా చాలా సేఫ్గా ఉంటారు. మన భరతమాత ముద్దు బిడ్డలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో, అలాగే వాళ్ళు కుటుంబాలతో, వారి పిల్లలతో చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చట్టాల్లో కొన్ని సవరణ చేస్తారనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. దీనికి మన సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ, ప్రజారక్షణ భేరి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ యుద్ధాలు చేస్తున్నాం. ఈ చట్టాలు తీసుకురావడం కోసం యుద్ధాలు చేస్తాం, ఇబ్బంది లేదు. అయితే కూడా మన చట్టాల్ని మార్చాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
కానీ ఆడవాళ్ళకైతే స్వతంత్రం ఇంకా రాలేదు. చాలా చాలా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, రౌడీయిజం పెరిగిపోయినాయి. ఇప్పుడు మాకు ఇంకా ఎప్పుడు ఇంకా ఎన్ని రోజులకి ఎంత ఎన్ని సంవత్సరాలు బాధపడాలా? ఆడవాళ్ళు భయపడి ఇంకా ఎన్ని ఏళ్ళు మేము భయపడి దాచుకొని తిరగాల? ఈ దీన్ని అరికట్టే వాళ్ళు ఎవరున్నారు? గవర్నమెంట్ వాళ్ళకి అందరికీ మనం మేము చెప్తూనే ఉన్నాము. ఇది చాలా చాలా పెరుగుతున్నాయి. ఆడవాళ్ళకి రక్షణ కలగాలంటే ఏం చేయాలా? అప్పుడు పూర్వీకుల్లో సీతాదేవి తిరిగి రాముడిని అడిగి ఉంటే ఇది ఈ పరిస్థితి వచ్చేది కాదు. అప్పటికి ఆమె ఏ అప్పుడు పూర్వీక వాళ్ళే గమ్మునుండే వాళ్ళే, ఇప్పుడు వచ్చేసి ఇంకా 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 పెరుగుతూనే ఉంది. ప్రతి సంవత్సరం ఎన్నేళ్ళు అయినా ఇది అరికట్టగలుగుతారా లేదా అన్నది మాకు తెలియటం లేదు. ఈ ఆడవాళ్ళకి ఎప్పుడు స్వతంత్రం వస్తుందో అప్పుడు నిజమైన స్వతంత్రం వస్తుంది. దయచేసి పెద్దవాళ్ళు కానీ పెద్ద పెద్దవాళ్ళకి మేము కోరుకునేది ఏమంటే, ఎక్కడ చూడండి ఒక డాక్టర్ పాపకి మళ్ళీ చిన్న పిల్లల్ని ఎక్కడ చూడు జరుగుతూ ఉంది. బస్సులో కానీ హాస్పిటల్లో కానీ స్కూల్లో కానీ ఎప్పుడు వాళ్ళు ఎలా చేయాలా, ఏంటి రక్షణ, ఎట్లా ఆడపిల్లలు బయట వెళ్ళ చదువుకోవడానికి కాలేదు, ఒక వర్క్కి వెళ్ళడానికి కావలేదు. ఎప్పుడు ఇది ఎక్కడెక్కడ అవస్థ పడుతున్నామంటే భయపడుతూనే ఉన్నారు ప్రతి ఒక్క తల్లిదండ్రులు. ఒక బిడ్డని బయట పంపించడానికి కూడా క్షణ క్షణం వాళ్ళు భయపడుతున్నారు. ఎలా ఈ ఆడబిడ్డలు ఎలా రావాలి, ఎలా వాళ్ళు చదువుకోవాలి, మళ్ళీ తెల్లవారు వెళ్తే సాయంత్రం మన ఇంటికి వస్తారా లేదా అని కూడా వాళ్ళు ప్రతి క్షణం భయపడుతున్నారు. దీన్ని అరకట్టడం ఎలా, వీళ్ళకి సమాజానికి ఎలా మనం బుద్ధి చెప్పాలా అనేసి అని మేము ప్రతి క్షణము మేము ప్రతి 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 వాళ్ళకి చెప్పుకుంటున్నాము. దీనికి ఏం చేస్తారు సమాజం మీద, సమాజమే మేము న్యాయం అడుగుతున్నాము. ఈ పెద్ద పెద్ద వాళ్ళకి మీరే ప్రతి ఆడవాళ్ళు వచ్చి బయట వచ్చి అడిగితే కానీ వీళ్ళకి మగోళ్ళకి బుద్ధి రాదు. ఏమంటే వాళ్ళకి ఆ పార్క్లోనే కానీ అప్పటికప్పుడే ప్లేస్లో కానీ వాళ్ళకి శిక్ష ఇస్తే దీన్ని అరికట్టచ్చు. దయచేసి ఈ ఆడవాళ్ళు బయట రాండి, అడగండి. అడగడానికి మేము ముందు వస్తున్నాము. మహిళా సంఘం వాళ్ళు అందరూ ఉన్నారు, మేము ముందు వచ్చి మాట్లాడుతున్నాము.
రక్షణ మహిళలకి ఎన్ని చట్టాలు ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఆడపిల్లలు బయటకు వెళ్ళి పని చేసుకోలేకపోతున్నారు, బయటకు వచ్చి చదువుకోలేకపోతున్నారు, ఎవరితో మాట్లాడలేకపోతున్నారు, ఏ టైం అయినా తిరగలేకపోతున్నారు. గాంధీ తాత చెప్పారు, ఆడపిల్ల స్వతంత్రంగా అర్ధరాత్రి తిరగాలని. ఎక్కడ తిరుగుతున్నామో పట్టపగలే తిరగట్లేదు. ఆ పని చేసుకునే పది మంది ఉన్న చోట కూడా ఒక ఆడపిల్లకి రక్షణ లేకుండా పోతుంది. ఆది నుండి అంతం వరకు ఎప్పుడు పురాతన కాలంలో పెద్దోళ్ళు చెప్తారు చెప్పారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు. అప్పుడేమో వంటగదులకు పరిమితం, వంటగదుల్లో ఉండాలా. అప్పుడే ఆడపిల్లల్ని అత్తలు మామలు అందరూ కలిసి హింసించేవాళ్ళు. అంతకు ముందు రాముడు సీత, ఆ రాముడు గురించి చెప్పాలంటే ఆ రాముడు వారు ఆ సీత ఆ రోజు ఎదురు తిరిగినట్లయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొంచెం రక్షణ వచ్చేదేమో. ఆవిడ ఒక మన పురాణాల్లో ఉండేవాళ్ళు ఆ భర్త వ్యభిచార గృహానికి తీసుకుని వెళ్ళాలంటే గంపలో పెట్టుకుని వ్యభిచార గృహానికి తీసుకెళ్లారు. ఆ అమ్మ ఆమె ఆ రోజు తీసుకెళ్ళి ఆ కాలంలో పడేసి ఉండేవాడిని మనకి ఈ గతి వచ్చేది కాదేమో.
అట్లాగే సీత విడాకులు అడిగి ఉంటే ఆ రోజుల్లో ఈ సమస్యలు మనకు వచ్చే కాదేమో. అట్లాగే ఆది నుండి ఇప్పటి వరకు కూడా మనకి ఆడవాళ్ళకి కష్టాలేనా? ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా కష్టాలేనా? ఏ మగవాడితో మాట్లాడాలన్నా కష్టాలేనా? అర్థం చేసుకోరా ఇంకా వీళ్ళు మన పరిస్థితులు ఏంటి? చిన్న పిల్లలు, చిన్న సమస్యలు, చిన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళు ఆ మరి అంత మూర్ఖులుగా, మృగాలుగా మనం ఎక్కడ ఉంటున్నాము? ఏ సొసైటీలో ఉంటున్నాము? మనం మనుషుల్లో ఉంటున్నామా? ఎవరికి అప్పు చెప్పాలి బిడ్డల్ని? మనం వెళ్ళేటప్పుడు పక్కింటోళ్ళకి అప్పు చెప్పాలా? ఎదురింటోళ్ళకి అప్పు చెప్పాలా? మనకి కావలసిన వాళ్ళకి అప్పు చెప్పాలా? సొంత బాబాయి, సొంత తాత, సొంత సొంత అన్న, ఇలాంటి వాళ్ళ మన జీవితాన్ని నాశనం చేసేది. ఆడపిల్లకి ఎక్కడ రక్షణ ఉంది? ఏ చట్టాలు ఉన్నాయి? ఈ రోజు చూడండి, ఆ కలకత్తాలో ఆమె ఆమె అంత క్రూరంగా చంపినటువంటి వాళ్ళని ఇంతవరకు బయటకు తీసుకురాలేక ఎవరినో ఒకరిని చూపిస్తున్నారు. మిగతా వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళకి ఎప్పుడు పడితే శిక్షలు? మేము ఏం చేయాలి వాళ్ళ గురించి? ఒక్కసారి వాళ్ళని వదిలి ఆడవాళ్ళలో వదలమనండి. అక్కడ వాళ్ళు ఆ చట్టం మీద, ఆ న్యాయం మీద ఆడవాళ్లే చేస్తారు. ఏంటిది? ఏమి మనం సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? వాళ్ళ అన్న చెల్లెళ్ళు, వాళ్ళ ఒక అన్న ఒక చెల్లికి ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటి? ఒక చె ఒక చెల్లి బయటకు వెళ్తుంటే అన్న రక్షించాల్సిందేంటి? ఒక తండ్రి ఒక కూతురు బయటకు వెళ్తుంటే ఒక తండ్రి రక్షించాల్సింది ఏంటి? ఇవన్నీ వదిలేశారు, ఇవంతా గాలి వదిలేశారు. ఒక సెక్స్ మీద మాత్రం పడుతున్నారు. ఏంటిది? ఆ ఏమైనా ఆడపిల్లల్ని రక్షించేదానికి మన పోలీసు వ్యవస్థ కానీ, మరి కోర్టు వాళ్ళు కానీ, మరి ఎన్నో చేయాల్సినటువంటి త్వరిత న్యాయాలు.